హాయ్ అండి, నమస్కారం. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నారా chandrababu naidu గారు వచ్చేసి bill gates గారితో వచ్చేసి భేటీ కావడం జరిగింది. దాదాపు వీళ్ళ భేటీ వచ్చేసి ఒక నలభై నిమిషాల పాటు జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి ఒక రెండు నెలల్లో వచ్చేసి మంచి శుభవార్త రాబోతుంది అనేది మనకు స్పష్టంగా అయితే అక్కడ నుంచి క్లియరెన్స్ అయితే అర్థమైపోయింది అనమాట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి విద్య, వైద్య, వ్యవసాయానికి సంబంధించి bill gates గారితో వచ్చేసి ఒప్పందాలు చేసుకున్నట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఈ విన్నిటికి కూడా ఇప్పుడున్నటువంటి దానికంటే కూడా మెరుగైనటువంటి విధంగా కూడా bill gates గారితో ఒప్పందం చేసుకున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మొత్తానికి అయితే చూసుకుంటే నిన్న జరిగినటువంటి భేటీలో వచ్చేసి డెఫినెట్లీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి bill gates గారితో ఏఐ అనే అనుసంధానంతో డెఫినెట్లీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ చిత్రం మారబోతుంది అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నారా chandrababu naidu గారు అదేవిధంగా bill gates గారు ఈ యొక్క అనుసంధానం కలిస్తే మటుకు డెఫినెట్లీగా అమరావతితో పాటు ఆంధ్రప్రదేశ్లో రూపురేఖలు మారబోతున్నాయి అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అనుకున్నటువంటి విషయము. సో ఇదే డెఫినెట్లీగా జరిగితే మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే కాలంలో వ్యవసాయము, అదేవిధంగా విద్య మరియు అగ్రికల్చర్కి సంబంధించి కూడా డెఫినెట్లీగా రూపురేఖలు మారబోతున్నాయి అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా పెట్టుబడుల విధానంలో కూడా అన్ని సంబంధించిన కంపెనీలు కూడా భారీగా వచ్చే అవకాశం ఉంది అని ఎంతైనా కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఏది ఏమైనా నిన్న జరిగినటువంటి నారా chandrababu naidu గారు టూ జీరో ఫార్టీ సెవెన్ విజన్కు ఒక ముందు అడుగు పడిగింది bill gates గారి ఒప్పందము అనేది మనం ఈ యొక్క వీడియో చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. సో ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.